Hi, hello, welcome to Yummy Rides. ఈరోజు మిల్లెట్స్తో కిచిడి చేస్తున్నాను. చాలా healthy recipe ఇది. దీనికి ఏమేమి కావాలి, ఎలా చేస్తానో మరి చూసేయండి. మంచి healthy recipe. ఇంకా దీనికి వేరే కర్రీస్ కానీ పప్పులు కానీ ఏం అవసరం లేకుండా ఇది ఒకటే చేసుకొని తినేయచ్చు. lunch కానీ ఈవినింగ్ డిన్నర్లో డిన్నర్ కూడా చాలా మంచి recipe. మరి ఏమేమి కావాలో చూపిస్తాను రండి. korralu ఇవి ఒక కప్పు, అంటే కొంచెం త్రీ ఫోర్త్ కప్పు తీసుకున్నాను. అలాగే పెసరపప్పు. ఇవి నేను ఈ korralu నైట్ నానబెట్టేసి ఉంచాను, మార్నింగ్ recipe చేస్తున్నాను. ఒక ఐదారు గంటలు నాన నానబెట్టుకోవాలి. పప్పు ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్నాను. పెసరపప్పు, సాల్ట్, కొంచెం పసుపు, ఆవాలు, జీలకర్ర పోపుకి, కొత్తిమీర, కరివేపాకు, చిన్న అల్లం ముక్క, ఉల్లిగడ్డ, రెండు మూడు పచ్చిమిరపకాయలు. ఇంకా వెజిటేబుల్స్ మన ఇష్టం ఉన్నన్ని వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. నేను ఇక్కడైతే గ్రీన్ పీసు, క్యారెట్ ఒకటి, ఇవి బీన్స్, ఒక క్యాప్సికమ్, ఒక టమాటా ఇవి తీసుకున్నాను. ఇవన్నీ మంచిగా కడిగి, ఫ్రెష్గా కడిగి చిన్న చిన్నగా చాప్ కట్ చేసి పెట్టుకుందాము. ఈలోపు ఈ పప్పు కూడా నానిపోతుంది కదా, ఇవన్నీ రెడీ చేసి పెట్టుకొని recipe స్టార్ట్ చేసేద్దాము. స్టవ్ వెలిగించి మనం ముందుగా ఆయిల్ వేసేసుకుందాము. ఒక టూ త్రీ స్పూన్స్ అయితే సరిపోతుంది, ఎక్కువ ఆయిల్ అక్కర్లేదు. అవి కొంచెం ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసేద్దాం. ఆవాలు, జీలకర్ర చిటపట అంటున్నాయి కదా, ఈ టైంలో మనము ఇవి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, అలాగే చిన్న అల్లం ముక్క చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాం, అది కూడా వేసేసుకొని ఫ్రై చేసుకుందాము. ఇందులోనే ఒక రెండు రెమ్మల కరివేపాకు కరివేపాకు కూడా వేసేసుకుందాము. ఇలా ఈ ఫ్రై అవుతున్నప్పుడు మనం అన్ని కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ రెడీ చేసుకొని ఇవన్నీ carrot, beans, green peas, tomato, ఒక చిన్న క్యాప్సికము ఇవన్నీ రెడీ పెట్టుకొని కొంచెం అవి ఫ్రై అయిన తర్వాత అందులోకి వేసేసుకుందాం. దీంట్లో కొంచెం పసుపు వేసుకుందాం. ముందు ఒక పావు టీ స్పూను పసుపు, ఈ ఆనియన్ ఫ్రై అయిపోయింది కదా, ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్, బీన్స్, ఒక నాలుగైదు బీన్స్, అలాగే ఒక క్యారెట్ చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాం, ఇవి కూడా వేసేసుకుందాము. అలాగే గ్రీన్ పీస్ కూడా వేసేసుకొని ఇవి కొంచెం మగ్గిన తర్వాత టమాటా వేసుకుందాం. ఇందులోకే మనం టమాటాను కూడా కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటా ఉంది కదా, అది కూడా వేసేసుకొని వీటికి కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని కొంచెం మగ్గించుకుందాం. ఇది మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకున్న తర్వాత మనం మిల్లెట్స్ని పప్పుని యాడ్ చేసేసుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్ అయిపోయింది కదా, మూత తీసి ఇవి వెజిటేబుల్స్ అన్ని ఉడికినాయో లేదో చూద్దాము. కొంచెము మగ్గితే చాలు, మళ్ళీ మనం వేసే ఆ millet తోసి పప్పుతోటి ఉడికిపోతుంది. సరిపోయింది. ఇప్పుడు ఇందులో మనం కడిగి నానబెట్టుకున్న మిల్లెట్స్ ఉన్నాయి కదా, ఇవి వేసేసుకుందాము. వాటర్ తీసేసి వాటర్ మొత్తం తీసేసి ఇవి వేసేసుకుందాము. దీంతో పాటే మనం నానబెట్టుకున్న పప్పు ఉంది కదా, పప్పు కూడా వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాం. మనం అప్పుడు వెజిటేబుల్స్కి లైట్గా కొంచెమే వేసాం కదా, ఇప్పుడు మనం అన్నిటికీ సరిపడా సాల్ట్ కొంచెం వేసేసుకుందాము. ఇంకొక హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను, కావాలంటే లాస్ట్లో చూసి వేసుకోవచ్చు. ఇప్పుడు మనం వాటర్ వేసుకుందాం. ఇందులో ఈ కప్పు తోటి మనం ఒక కప్పు హాఫ్ కప్పు పప్పు వేసుకున్నాం కదా, మూడు కప్పుల వాటర్ వేసుకుందాము. దీంతో కొలుచుకొని మూడు కప్పుల వాటర్ పోసుకొని మంచిగా కలుపుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక టెన్ మినిట్స్ ఉడకనిద్దాము. మధ్యలో ఒకసారి చూసుకుంటే మనకు తెలుస్తుంది ఉడుకుతుంది, ఎలా దగ్గరకు వస్తుందా, వాటర్ సరిపోయాలి లేదా అనేది. మరి అవసరం అనుకుంటే మీరు కొన్ని వేసుకోవచ్చు. మీడియం ఫ్లేమ్ మీద ఉడకనిద్దాం. ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ చూద్దాం. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అవుతుంది. మనం మూత తీసి ఉడికిందా లేదా చూద్దాము. ఉడికిపోయింది. ఇది కొంచెము ఇట్లా లిక్విడ్ లాగానే ఉండాలి. మళ్ళీ మనం ఆఫ్ చేసిన తర్వాత చల్లగా అవుతుంటే కూడా గట్టి పడుతుంది కాబట్టి చూడండి ఇలా అయిందంటే మనం ఇంకా దీంట్లో కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ కొత్తిమీర కూడా చివర్లో ఇలా వేసేసి ఒక్కసారి కలుపుకొని ఆపేసుకుందాము. చూడండి ఇలా ఉంటే సరిపోతుంది. మంచి గుమగుమలాడే కిచిడి అయితే రెడీ అయిపోయింది. కొంచెం లాస్ట్లో తినేటప్పుడు లైట్గా నెయ్యి వేసుకొని తిన్నామంటే సూపర్ ఉంటుంది. మరి తినాలంటే ఇంత వేడి వేడి తినలేం కాబట్టి ఒక టూ మినిట్స్ ఆగి మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. సూపర్ healthy కిచిడి అండి ఇది. మనం డిన్నర్లో కానీ breakfast లో కానీ lunch లో కానీ ఎలాగైనా తినొచ్చు, చాలా బాగుంటది. ఈ జర్నీస్లో అయితే ఇలా చేసుకొని బాక్స్లో పెట్టుకున్నారంటే ఇంకా సపరేట్గా కర్రీస్ మనం వేరేవి అన్ని అక్కర్లేదు, ఒక్కటి పెట్టుకొని తినేసేయచ్చు చక్కగా. ఈ డైట్లు చేసే వాళ్ళకి కానీ షుగర్లు బీపీలు ఎలాంటి వాళ్ళకైనా ఈ recipe మంచి సూటబుల్ recipe, ఖచ్చితంగా ట్రై చేయండి. నేనైతే ఈ మధ్య చాలా చేస్తున్నాను ఇంట్లో. మరి మీరు చేయాలంటే మన ఛానల్లోకి వెళ్ళి చూసి ఫాలో అయ్యి యాజ్ it ఈస్గా చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది. రెడీ అయిపోయిందండి మన మిల్లెట్స్ కిచిడి. మరి తినడానికి నేను రెడీగా ఉన్నాను. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. ఎలా ఉంటుంది ఏంటంటే చాలా బాగుంటుంది. నేను రెగ్యులర్గా చేస్తాను. మరి మీరు చేయాలని ఉంటే ఖచ్చితంగా మన ఛానల్లో చూసి సేమ్ యాజ్ it ఈస్గా చేయండి, సూపర్ ఉంటుంది. లైట్గా నెయ్యి వేసుకోండి, చాలా బాగుంటుంది. వేడి వేడిగా తినాలి. ఇది చల్లగా అయితే కంటే వేడిగా ఉన్నప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. సూపర్ ఉందండి. అన్ని పర్ఫెక్ట్గా మనము వేసిన సాల్ట్ కానీ మిర్చి కానీ అన్ని పర్ఫెక్ట్గా ఉన్నాయి. వెజిటేబుల్స్ కూడా మంచి కలిసి ఉడికిపోయి మనకు స్పెషల్గా కాకుండా కలిసిపోయాయి, మంచి టేస్ట్ వస్తుంది వెజిటేబుల్స్ తోటి. అన్ని వెజిటేబుల్స్ కావాలన్నా వే వేసుకోవచ్చండి. పప్పు వేసినాం కదా, దాంతో ఇంకా డిఫరెంట్ టేస్ట్ యాడ్ అయింది. చాలా బాగుందండి. ఇలాగే చేయండి. ఇంకా మిల్లెట్స్ రెసిపీస్, మంచి మంచి రెసిపీస్ నేను ఛానల్లో పెడుతూ ఉంటాను, చూసేయండి. healthy ఫుడ్ చేస్తూ ఉండండి, తింటూ ఉండండి. ఉంటానండి, బాయ్ బాయ్.